స్వామి
దేవుని ఫోటో ఇక్కడే ఉండాలండి.
చూడండి చూడండి.
లోపల ఏదైనా చెప్పే పని చెప్పండి సార్, మాకు రెండు మాటలు చెప్పండి.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం, కావలి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి కమిటీలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఈ కమిటీలన్నీ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి. అదేవిధంగా వాటికి సంబంధించి వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా అప్లోడ్ కూడా చేయటం జరిగింది. కాబట్టి మిగతావి కూడా ఏమైనా పెండింగ్ ఉంటే వాటన్నిటిని కూడా అప్లోడ్ చేయాలని చెప్పున్నాయి. అదేవిధంగా కమిటీ కూడా కొన్ని వేయాల్సి ఉంది. వాటిలో కూడా కొంతమందిని ఇంకా సెలక్షన్ చేస్తున్నాం. అవి కూడా తొందరగా కంప్లీట్ అయిపోతాయి. కాబట్టి ఈ లోపుగా మన కావలి నియోజకవర్గానికి సంబంధించి ఈ నెల ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలని మేమంతా కూడా నిర్ణయించాము. ఈ కార్యక్రమానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎంపీ గారు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంటు నియోజకవర్గ అబ్జర్వర్ జంకే వెంకటరెడ్డి గారు, నియోజకవర్గ అబ్జర్వర్ ధనంజయ రెడ్డి గారు వీరు హాజరవుతున్నారు. కాబట్టి కావలి నియోజకవర్గంలోని అదేవిధంగా ఈరోజు పదవులు అందరికీ ఇస్తున్నాము. వాళ్ళందరూ ఆ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమానికి అటెండ్ కావాల్సిందిగా కోరడమైంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేయాలని నేను మనసారా కోరేదానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.